Andhra Pradesh ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. స్టార్ హోటళ్లలో నిర్వహించే బార్ల లైసెన్స్ ఫీజులు, నాన్ రిఫండబుల్ రిజిస్ట్రేషన్ ఛార్జీలను భారీగా తగ్గిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో 3 స్టార్ హోటల్స్ మరియు ఆ పై స్థాయి హోటల్స్లోని బార్ల లైసెన్స్ మరియు నాన్ రిఫండబుల్ రిజిస్ట్రేషన్ ఛార్జీలను తగ్గిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం హోటళ్లలోని బార్లకు సంబంధించి వార్షిక licence fee, non refundable registration ఛార్జీలు కలిపి 66.55 లక్షలుగా ఉండగా వాటిని 25 లక్షలకు తగ్గించింది. గత ప్రభుత్వం 2022లో తీసుకున్న బార్ల నిబంధనల్లో 3 స్టార్ ఆ పై స్థాయి బార్లకు వార్షిక లైసెన్స్ ఫీజు 5 లక్షలు, నాన్ రిఫండబుల్ రిజిస్ట్రేషన్ ఫీజు 50 లక్షలుగా నిర్ణయించింది. అంతేకాకుండా ఈ ఫీజులు ఏటా 10% పెరుగుతాయని అప్పట్లో పేర్కొంది. దీంతో ఇప్పుడు రెండూ కలిపి మొత్తం ఫీజు 66.55 లక్షలకు చేరింది. పర్యాటకంతో పాటు ఆతిథ్య రంగానికి ప్రోత్సాహం అందించేందుకు లైసెన్స్ ఫీజులను తగ్గిస్తున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. తగ్గించిన ఫీజులు సెప్టెంబర్ 1 నుంచి అమల్లోకి వస్తాయని ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా విడుదల చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.